ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శృతిస్మృతిపురాణాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. చిఘనాయ ప్రసన్నాయ చందనాయ ప్రసన్నాయ శృత్యాకాశ విహారిణే మమితామృతవర్షాయ శంకరాయ నమో నమః. ప్రియా భగవద్బంధు నమస్కారం. ఈరోజు కేరళ జీవిత చరిత్ర అనుసంధానం చేసుకుంటున్నాం. అది భాగం. ఏ పరమసత్యం మనల్ని మన దేహ ఉపాధి ఆధారిత పరిమితి కొనికి నుంచి అనంత ఆధ్యాత్మిక దర్శనం వైపు నడిపించి మనలో పరమాత్మ తత్వం యావ సృష్టి స్థితుల్లోనూ పరమాత్మ తత్వం వేరు వేరు కాదని ఒకటేనని బోధించిన వ్యక్తికి సమిష్టి కూడా వరంగా పరిణమించి గల సత్యాన్ని ఆనాటి ధార్మిక సంస్థల మతాలు పూర్తిగా విస్మరించాయి. మీమాంసకులు సుఖానుభవం కోసం కోరికలు ఎక్కువ చేసుకోమని బోధించగా సాంఖ్యయోగం విధానం సంఘానికి దూరంగా ఏకాంతంగా బ్రతకటాన్ని ప్రోత్సహించినది. న్యాయ వైశేషిక సిద్ధాంతములు వీరు శాస్త్రమైన సానుభవ ప్రమాణం పరమసత్యంగా భావించి తర్కము అందులోని సూక్ష్మ విషయాల వల్ల తగులుకొని విలువెల్లాడసాగారు. బుద్ధుడు చెప్పిన మహోన్నత జీవితాదర్శాలను వదిలిపెట్టి బౌద్ధుల ఆలోచనలో నిర్వీశ్వరవాదము, క్షుద్ర దేవతారాధన వంటి సత్య దూర ధోరణులు అధికమయ్యాయి. లోకాయతికులు బాహ్య సుఖాలకు, ఇంద్రియాధారిత ప్రాపంచిక సుఖాలకు ప్రాముఖ్యతనిచ్చారు. ఇదే జీవన సాఫల్య మార్గమని చాటారు. జైనులది ఇంకొక రకం అతి సృష్టి దేహాన్ని శుష్కింపజేసి ఇంచుమించుగా హింసించి ఆచరణ అసాధ్యమైన అహింసా ధోరణ ద్వారా మోక్షం సాధించడం వారి యత్నం. ఎవరికి వారు ఏమైనా తెలియని విధంగా ఒక దిశ నిర్దేశము లేక కృతక సమాజం మతము అని ఆనాడు మనకు అగుపిస్తాయి. ఆనాటి జాతీయ అవసరం ప్రముఖంగా పరస్పర వ్యతిరేక ధోరణిలో ఉన్న వివిధ సిద్ధాంతాల తెగల అనూయులను ఒకటి చేయటం. జీవితాన్ని గురించి, సత్యాన్ని గురించి వారికి అసంపూర్ణ పాక్షిక ధోరణులను, అభిప్రాయాలను ఖండించి వాటి స్థానంలో ఆరోగ్యవంతమైన, సమగ్రముగా సంపూర్ణమైన వేద వేదాంతాలుగా విరోధమైన జీవితాన్ని గురించి, పరమసత్యాన్ని గురించి సదావగాహన కలిగించగల ఒక మేధావైన శంకరుల రూపంలో భగవానుడు ఆనాటి సమాజ అవసరాన్ని తీర్చారు. ద్వాపరంలో శ్రీకృష్ణ భగవానుడు ఏ విధంగా ధర్మగ్లాని నివారించి ధర్మస్థాపన చేశాడో ఆ విధంగా చేయగల ప్రజ్ఞానశాలి మనకు శంకరులో దర్శనమిస్తారు. ఆ విధంగా చేస్తే తప్ప సమాజంలో పరస్పర వ్యతిరేక ధోరణులు సమసిపోయి ప్రజలు ఒక క్రమ పద్ధతి ప్రకారం ఆధ్యాత్మిక ఆదర్శం అయిపోలేరు. ఇటువంటి క్లిష్ట సమయంలో విశ్వాత్మ శంకరుడు పంపింది. శంకరుడు ఈ మహోత్కృష్ట కార్యాలు సాధించడానికి సాంఘిక ఆధ్యాత్మిక రంగాల్లో దేశాన్ని పునర్జీవింపజేయడానికి ఉద్భవించిన అవతారమూర్తి. సంగ్రహ జీవ చరిత్ర. శ్రీ శంకరులు వైశాఖ శుద్ధ పంచమి నాడు కేరళ రాష్ట్రంలో ఎర్నాకుళం వద్ద గల కలాడి అనే గ్రామంలో జన్మించారు నానుడి. ఆయన తండ్రి శివగురు, తల్లి ఆర్యాంబ. ఇద్దరు శివభక్తులు. ఎంతో కాలంగా సంతానం లేమి కారణంగా వారు ఒక పుత్రుని ప్రసాదించమని పరమశివుని ప్రార్థించారు. ఆ ప్రార్థన ఫలితంగా పొందిన తమ పుత్రుని శివప్రసాదంగా భావించి శిశువుకు శంకర నామకరణం చేశారు. ఆ మహాదేవుడు శాంతిని శుభాన్ని ప్రసాదించేవాడు కనుక శంకరుడని పిలువబడతాడు. వారు సనాతనాచార సంపన్నులైన నంబూద్రి బ్రాహ్మణ కుటుంబీకులు. తైత్తిరీయ శాఖ కృష్ణయజుర్వేదులు. శంకరుడు పిల్లలందరి వలన ప్రాథమిక సంస్కృత భాషాభ్యాసం ఆ గ్రామంలోనే కొనసాగించారు. బాల్యం నుండి శంకరుడు అసాధారణ తెలివితేటలు ప్రదర్శించేవాడు. అతి చిన్న వయసులోనే కావ్య పురాణాలను అధ్యయనం చేసి పాండిత్య పరిపక్వతను సాధించారు. శంకరుడు 7వ ఏట అతని తండ్రి స్వర్గస్థుడయ్యారు. ఆర్యాంబ శంకరునికి ఉపనయన సంస్కారం జరిపించి వేద వేదాంత విద్యను అభ్యసించడానికి గురుకులాన్ని పంపింది. తనకు పుట్టుకతో వచ్చిన దైవదత్తమైన పరిజ్ఞానం, ప్రావీణ్యత గల కారణంగా అంతర్జ్ఞానం వలన గురుకుల విద్యాభ్యాసం అంతా అనతి కాలంలో పూర్తి చేసుకున్న శంకరుడు ఆ రోజుల్లో ప్రచారంలో ఉన్న వేదాంత విషయాలను, ఆలోచనాపద్ధతిని కూడా అధ్యయనం చేశాడు. ఆయనకున్న విశేష శేషముషి పటిమ జిజ్ఞాస బ్రహ్మాండ జ్ఞాన సంపదలు పండితులచే విశేషంగా ప్రశంసించబడ్డాయి. కర్ణాకారికగా కన్నిగా ఈ బాలమేధా విషయం ఆ దేశపు రాజులకు తెలిసి ఆయన శంకరుడు గౌరవ మర్యాదగా ధనధాన్యాల సంపదలు ఇవ్వజూపాడు. కానీ శంకరుడు మహాపండితుడు కాక జన్మతః సన్యాసేచ్ఛ ఆత్మజ్ఞాన జిజ్ఞాస జన్మించిన వాడు. అతనికి ఈ ప్రపంచ గౌరవ మర్యాదలపై కానీ సంపదలపై కానీ ఏమాత్రం కోరిక ఉండేది కాదు. కనుక రాజుగారి కోరికను సున్నితంగా తిరస్కరించాడు. శంకరుని బ్రహ్మచర్యావస్థలో జరిగిన ఒక యథార్థ గాథ ఎంతో ఆసక్తికరమైన బహుళ ప్రచారం పొందింది. బాలబ్రహ్మచారిని శంకరుడు భిక్షాటన చేస్తూ ఒక చిన్న పూరి గుడిసె ముందు నిలిచి అలవాటుగా ఓం నారాయణారి భవతి భిక్షాం దేహి అని యాచించాడు. ఆ ఇంటి యజమానురాలు ఒక నిరుపేద వృద్ధ వనిత తన దారిద్ర్యాన్ని చింతిస్తూ తన వద్ద ఉన్న ఒకే ఒక ఉసిరికాయ శంకరుని భిక్షపాత్రలో వేసి తన స్థితిని వివరించి, నాయన, నీకు ఆత్మజ్ఞానం కరతలమై భాషించుగాకని ఆశీర్వదించిన. ఆమె దారిద్ర్యానికి ఆశీర్వాదానికి కదిలిపోయిన శంకరుడు అక్కడికక్కడే సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని ఉద్దేశించి కనకధారాస్తవం అనే స్తోత్రాన్ని ఆసువుగా స్తుతించగా బంగారు ఉసిరికాయలు వర్షములు ఆ ఇంట్లో కురిశాయని, ఆమె దారిద్ర్యమంతటా తీరిపోయిందని ప్రతీతి. కానీ ఆ వృద్ధ ముత్తైదువు చదువుల తల్లి అయిన సరస్వతీదేవి అని ఈ ఘటన అంతరార్థం. శంకరులకు తన కర్తవ్యాలను గుర్తు చేయటమేనని ఆ వృద్ధురాలు ధైర్యాన్ని వధించినట్టుగా నిర్వీర్యమైన వైదిక ధర్మాన్ని పునరుద్ధరించి లౌకికంగా అభ్యుదయం వైపు, ఆధ్యాత్మికంగా ముముక్షువులకు మోక్ష సాధన సామాగ్రి సమకూర్చే కల్పతరువుగా మార్చమని సూచనని కొందరి వ్యాఖ్యాతల అభిప్రాయం. వైదిక ధర్మ పునరుద్ధరణ, అభ్యుదయం నిశ్రేయస్సుల ఆధారముగా జరగాలన్నది సూచన. స్వస్తి, జయ శ్రీరామ్.